జై శ్రీమన్నారాయణ.
ఆ తర్వాత రాముడు ఇంకా తన ధనాన్నంతటిని కూడా బ్రాహ్మణులకి ద్విజః, కేవలం బ్రాహ్మణులకే కాదు, సుహృత్ స్నేహితులకి కూడా, కేవలం స్నేహితులకే కాదు, తన దగ్గర పనిచేసేటటువంటి ఉద్యోగులు భృత్యజనః, కేవలము భృత్యులకే సేవకులకే కాదు, అథవా తదా దరిద్ర భిక్షాచరణశ్చ యో భవత్, చివరకు భిక్షమెత్తుకునేటటువంటి వారికి కూడా రాముడు వారికి తగినంతటి గౌరవాన్ని ఇస్తూ దానము చేసి అందరినీ తృప్తి కలిగించాడు, అందరికీ తృప్తిని కలిగించాడు శ్రీరామచంద్రుడు. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు సీతమ్మను లక్ష్మణుణ్ణి తీసుకొని నాన్నగారు దశరథ మహారాజు దగ్గరికి వెడుతూ ఉన్నారు నాన్నగారిని చూడటానికని. ఇక అడవికి వెళ్ళే ముందర సీతారామచంద్రులు లక్ష్మణునితో పాటు అదిగో తండ్రిని చూడటము కోసమని అడవికి వెళ్ళే ముందర దశరథ మహారాజుకు చెప్పటము కోసమని బయలుదేరారు. రాముడు లక్ష్మణుడు వారిద్దరూ కూడా వారి వారి ఆయుధాలను పట్టుకున్నారు. వీరు వెడుతూ ఉంటే తతప్రాసాద హర్మ్యాని విమాన శిఖరాని చ, నగర ప్రజలందరూ కూడా వారందరూ కూడా రామపట్టాభిషేకం కోసమని వారు వారు బ్రహ్మాండమైనటువంటి అలంకారాలు చేసుకొని దేవాలయాల దగ్గర భవనాల మీద ఏడంతస్తుల మేడల మీద నిలబడి ఇప్పుడు సీతారామ లక్ష్మణులని అందరూ దీనంగా చూస్తూ ఉన్నారు. రాజమార్గాలు అన్నీ కూడా జనముతో నిండిపోయి ఉన్నాయి. రాముణ్ణి చూస్తూ ఉన్నారు. ఉబికి ఉబికి వచ్చేటటువంటి దుఃఖాన్నంతటిని గుండెల్లో అదిమి అదిమి పట్టుకొని రాముడిని దీనంగా చూస్తూ ఉన్నారు. రాముడికి రాచమర్యాదలు లేవు, ఎవరు గోడుగు పట్టటము లేదు, ఎవరు చామరాలు వీచటము లేదు, ఎవరు రథాన్ని తీసుకొని రావటము లేదు. సీతారామ లక్ష్మణులు అలా నడుచుకుంటూ వెడుతూ ఉన్నారు. అందరూ చూస్తూ ఉన్నారు. ఎవరైతే రాజమార్గములో వెడుతూ ఉంటే చతురంగ బలాలు వెంట నడుస్తాయో అట్లాంటి మన రామచంద్రుడు ఒంటరిగా వెడుతూ ఉన్నాడు. సీతమ్మతో లక్ష్మణుడితో మాత్రమే వెడుతూ ఉన్నాడు. ఎవరైతే సకల సౌఖ్యాలని సకల ఐశ్వర్యాలని అనుభవించేటటువంటి వారో అట్లాంటి మన రామచంద్రుడు ఒంటరిగా వెడుతూ ఉన్నాడు. కేవలము సీతమ్మ లక్ష్మణునితో పాటు వెడుతూ ఉన్నాడు. అలా నడుచుకుంటూ వెడుతూ ఉండేటటువంటి రామచంద్రుడు ఎట్లాంటి వాడు?
ఎవరైనా ఒక్కసారి అడిగితే, అర్థిస్తే మళ్ళీ వారు వారి జీవితములో అడగాల్సిన అవసరము లేనంతగా ధనాదులను ఇవ్వగలిగేటటువంటి మన రామచంద్రుడు తన ధనాన్నంతటిని కూడా ధార పోసి వెన్ ఒంటరిగా వెడుతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? న ఇచ్చతి ఏవ అనృతం కర్తుం పితరం ధర్మ గౌరవాత్. ధర్మము మీద గౌరవముతో, తండ్రి మీద ప్రేమతో, తండ్రి అసత్యమాడినాడు అనేటటువంటి మచ్చ తండ్రి మీద పడకుండా చేయటం కోసము అదిగో రాముడు బయలుదేరాడు, ఒంటరిగా బయలుదేరాడు. ప్రక్కన సీతమ్మ ఉంది.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.